బ్రూడింగ్ అందరికి రాదండి. మెయిన్ ఏంటంటే బ్రూడింగ్లో పిల్లలు చాలా దెబ్బతింటాయి. బాగా ప్రాపర్గా చేస్తే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ శాలరీ అండి. ఫీడ్ కాస్ట్ తగ్గించుకుంటేనే ప్రాఫిట్ సార్ ఇది.
Profits
One day chicks, one month chicks and full birds
full birds మొత్తం కూడా సేల్కి అయితే అమ్మకానికి మనకి.
ఎప్పుడు ఉంటాయండి. ఇవాళ మోర్టాలిటీ ఒక పది వచ్చినాయి అంటే పట్టించుకోకపోతే రేపొద్దున హండ్రెడ్ అయిపోతాయి. బాగా మేము దెబ్బలు తిన్నాం అని.
ఓకే, ఇప్పుడు లిఫ్టింగ్ అయ్యే వరకు ఒక బర్డ్ మీద ఎంత ఖర్చు వస్తుంది, మనకి ఎంత లాభం వస్తుంది? ఎంత రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ సిద్దిపేట జిల్లాలో ఉన్నామండి. ఒకసారి సార్ని అయితే అడుగుదాం. సార్ నమస్తే సార్, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ రైతులకు చెప్పరా సార్?
నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ అండి. మాది జేఎం ఫార్మ్స్.
ఓకే
ఇది భవానందపురం, మర్కూక్ మండల్, గజ్వేల్ అండి.
ఓకే,
ఇది కేసీఆర్ గారి ఫామ్ హౌస్కి దగ్గరలో ఉంటుందండి, ఎర్రవల్లికి.
దగ్గరలో. ఓకే సార్, ఇప్పుడు మనకి ఈ షెడ్ వచ్చేసి మనకి ఎన్ని వేల కెపాసిటీ గల షెడ్ మీకు వెనకాల కనబడుతుంది?
ఇది three thousand five hundred capacity అండి.
ఓకే, ఇప్పుడు మొత్తం ఎన్ని ఎన్ని కోళ్ళు ఉన్నాయి సార్ లోపల?
మూడు త్రీ థౌజండ్ ఉన్నాయండి.
త్రీ థౌజండ్ ఉన్నాయి. ఓకే, ఒకసారి చూపిస్తారా సార్?
చూపిస్తాను.
ఓకే, చూసుకోవచ్చు. మొత్తం కూడా మూడు వేల కోళ్ళతో అయితే ఇక్కడ షెడ్ అయితే మెయింటైన్ చేస్తున్నారు సార్ వచ్చేసి నాటుకోళ్ళు. సార్ ఇది ఏ బ్రీడ్కి సంబంధించిన?
ఇది సొనాలి బ్రీడ్ అండి.
సోనాలి బ్రీడ్. ఓకే, మొత్తం కూడా West Bengal.
ఇది West Bengal breed.
Okay, మొత్తం కూడా సోనాలి బ్రీడ్కి సంబంధించిన మొత్తం త్రీ థౌజండ్ ఉన్నాయి సార్ ఇప్పుడు ఇవన్నీ కనబడుతుంది.
ఇప్పుడు లేవండి, దీంట్లో ఆల్రెడీ ఒక వన్ థౌజండ్ అమ్మేసాం. ఇప్పుడు టూ థౌజండ్ ఉంటాయండి.
వన్ థౌసండ్ అమ్మే సార్. ఓకే, టూ థౌజండ్ ఉంటాయి. ఓకే, అన్నీ కూడా ఇప్పుడు అంటే ఎన్ని ఎన్ని మంత్స్ సార్ ఇది అందాజ?
ఇది ఫోర్ మంత్స్ అండి. రేపు ట్వంటీ సిక్స్త్కి ఫోర్ మంత్స్ అవుతాయి.
ఫోర్ మంత్స్ అవుతుంది. ఓకే
మెయిల్స్ వచ్చేసి one point two five, one point four ఉన్నాయి.
ఓకే,
ఫిమేల్స్ వచ్చేసి one K G and one K G two hundred ఉన్నాయండి.
టూ హండ్రెడ్ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు రైతులకి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మీ దగ్గరికి రావచ్చు కదా సార్? రావచ్చు, సేల్ చేస్తారు.
సేల్ చేస్తామండి.
మళ్ళీ బల్క్ కావాలంటే కూడా
బల్క్ కావాలన్నా లిఫ్ట్ లిఫ్ట్ చేస్తామండి.
ఓకే. ఇప్పుడైతే కోళ్ళు అయితే మనకి టూ థౌజండ్ పైనే ఉన్నాయి. ఇంకా సార్ మన దగ్గర వన్ డే చిక్స్ కానీ లేకపోతే అట్లా ఉంటాయా?
మన దగ్గర వన్ డే చిక్స్ నుంచి one month chicks and full birds, full birds మూడు రకాలు అమ్ముతామండి.
Okay, full birds. Okay, మూడు రకాలు. ఓకే, వన్ డే చిక్ కూడా ఉంటుంది మన దగ్గర, వన్ మంత్ ఉంటుంది.
వన్ డే చిక్ అవును,
ఇప్పుడు మనకి లిఫ్టింగ్ స్టేజ్లో ఉన్న బర్డ్స్ కూడా మనకి అమ్మకానికి ఉంటాయి.
బర్డ్స్ కూడా ఉంటాయండి.
చూసుకోవచ్చు sir. One day chicks price వచ్చేసి ఎట్లా ఉంటుంది?
ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ రూపీస్ అండి.
థర్టీ రూపీస్ ఉంటుంది. ఓ సీజన్ బట్టి ఉంటుంది.
అంటే సీజన్ బట్టి, డిమాండ్ బట్టి ఉంటుంది.
ఓకే ఓకే
ట్వంటీ ఎయిట్ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ ఉంటాయి. వన్ మంత్ చిక్స్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి hundred rupees, demand and supply అండి.
okay, మధ్యలో ఉంటుంది Depends supply. Okay, అంటే ఎక్కువగా తీసుకునే వాళ్ళకి మనం మాట్లాడుకోవచ్చు, తగ్గి మాట్లాడుకోవచ్చు, ఎక్కువ తీసుకునే వాళ్ళకి మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
ఇదైతే సార్ ఈ షెడ్ మనకి అంటే కన్స్ట్రక్షన్ చేసి తీసుకున్నారా లేకపోతే మీరే చేపించారా?
లేదండి, నేనే కన్స్ట్రక్ట్ చేయించాను.
ఎంత ఖర్చు వచ్చింది సార్ మామూలుగా?
ఇది మొత్తం కలిపి అటు సర్వెంట్ క్వార్టర్సు, గోడౌన్ అన్నీ కలిపి, నా గెస్ట్ హౌస్ అన్నీ కలిపి ఒక ఫైవ్ ల్యాక్స్ ఖర్చు వచ్చింది.
ఐదు లక్షలు వచ్చింది. మొత్తం ఎన్ని ఎన్ని వేలు పడతాయి సార్ యాక్చువల్గా? Three thousand three thousand five hundred capacity గల షెడ్ ప్లస్ మళ్ళీ లేబర్ ఉండడానికి అంత గోడౌన్ కలిపి మొత్తం మీరు ఉండడానికి ఒక రూమ్ అన్ని కలిపి ఒక ఐదు లక్షలతో ఫైవ్ లాక్స్.
ఈ three thousand five hundred పడతాయి. లేబర్ ఉండటానికి గోడౌను, ఇటు పక్కన నేను ఉండడానికి ఒక రూము, రూము ఫైవ్ ల్యాక్స్లో చేసామండి మేము.
ఓకే, ఇప్పుడు మీ యాక్చువల్గా కొత్తగా ఇప్పుడు ఈ రంగంలోకి వచ్చే వారికి మీరు ఏం సలహాలు ఇస్తారు సార్? ఈ కోళ్ళ రంగంలోకి వచ్చేవారికి
ఇది కోళ్ళ రంగంలో బా చేసుకుని దగ్గరుండి చేసుకునే వాళ్ళకి బాగుంటుందండి.
బాగుంటుంది. ఓకే,
మనం వర్కర్స్ మీద డిపెండ్ అయితే కష్టం.
కష్టం.
ఇవి ఇదేంటంటే లైవ్ ప్రోడక్ట్ కదా, అందుకని ఎక్కువ కేరింగ్ ఎక్కువ ఉండాలి.
ఓకే ఓకే
మేము దెబ్బ బాగా మేము దెబ్బలు తిన్నాం, కానీ ఇప్పుడు ఇప్పుడు స్టేబుల్ అయ్యాం.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసి?
స్టేబుల్ నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి, one and half Year నుంచి చేస్తాం.
One and half year. స్టార్టింగ్లో బాగా లాస్ వచ్చింది సార్? ఎట్లా?
లాస్ లాస్ పర్వాలేదు, మరీ విపరీతమైన లాస్ కానీ లాస్ వచ్చిందండి, లాస్ వచ్చింది.
పర్లేదు వచ్చింది. ఏదంటే
ఇప్పుడు కొంచెం లైన్లోకి వచ్చామండి.
లైన్లో. ఓకే, అంటే ఏ విధంగా లాస్ వచ్చింది సార్ అప్పుడు?
అంటే మెయిన్ డిసీజులు ఎక్కువ ఉంటాయండి కోళ్ళకి.
ఓకే,
అది మనం అంటే కొత్త కదా, మనకు తెలియక
అచ్చా అచ్చా ఓకే, అప్పుడు స్టార్టింగ్ కాబట్టి
స్టార్టింగ్ కాబట్టి మనకు తెలియక అవి మన మెడిసిన్స్ అవి కరెక్ట్గా వేయక, వ్యాక్సిన్స్ అవి ఇచ్చేయక, ఇప్పుడు అన్నీ షెడ్యూల్ వచ్చేసింది, ఇప్పుడు నీట్గా ఉన్నాయండి.
ఓకే. ఇప్పుడు అంతా ఓకేనా సార్? ఓకే ఓకే. వ్యాక్సిన్ విషయానికి వస్తే ఎప్పుడు ఎప్పుడు వేసుకోవాలి సార్ వ్యాక్సిన్లు?
వ్యాక్సిన్స్ వచ్చేసి ఫస్ట్ వన్ మంత్లో మూడు వ్యాక్సిన్లు పడతాయండి, మూడు వ్యాక్సిన్లు పడతాయి.
వన్ మంత్లో మూడు. ఓకే ఓకే,
ఆ తర్వాత ఒక ఐదు వ్యాక్సిన్లు ఉంటాయండి.
ఐదు వ్యాక్సిన్లు ఉంటాయి. ఓకే, మన మన ఏది లిఫ్టింగ్ స్టేజ్కి వచ్చు
మొత్తం eight to nine vaccines ఉంటాయండి లిఫ్టింగ్ చేయకి వచ్చేటికి. కరెక్ట్గా ఆ షెడ్యూల్ టైంకి మనం మిస్ కాకుండా వేయాలండి.
వేసుకుంటే బాగానే. ఓకే సార్, వన్ డే కాంచి ఎట్లా వీటిని మనం చూసుకోవాలి సార్?
టెంపరేచర్ థర్టీ డిగ్రీస్ తగ్గకుండా టెంపరేచర్ మెయింటైన్ చేయాలి.
ఓకే,
ఆ తర్వాత బెల్లం నీళ్ళు ఇవ్వాలి first day.
first day. Okay
First day two days బెల్లం నీళ్ళు ఇచ్చి ప్రీ స్టార్టర్ ఫీడ్ యూజ్ చేయాలండి.
ఓకే, అవి మనం ఎన్ని ఎన్ని మంత్స్ ఎన్ని డేస్కి మనం ఫీడ్ స్టార్ట్ చేయాలి సార్?
ఫీడ్ డే వన్ నుంచి అండి, డే వన్ నుంచి ప్రీ స్టార్టర్ దొరుకుతుంది.
డే వన్ నుంచే. ఓకే, ప్రీ స్టార్టర్.
ఆ ప్రీ స్టార్టర్ వేయాలి.
ఓకే, అది వేస్తూ
వేసి ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఏం చేస్తామంటే ఫీడ్ మారుస్తాం. తర్వాత లాస్ట్ స్టేజ్లో ఫినిషర్ అని ఉంటుంది, ఫినిషర్ వేస్తామండి.
ఫినిషర్ చేస్తారు.
ఇది యాక్చువల్గా మేము వేసింది చాలా ఎక్కువ అండి, ఇంచుమించుగా seven thousand seven hundred birds chicks వేసాం.
ఓకే,
వన్ మంత్లో ఒక ఫోర్ థౌసండ్ తీసి అమ్మేసాం.
అమ్మేశారు. ఓకే ఓకే, అంటే
వన్ మంత్ తర్వాత ఒక త్రీ థౌజండ్ చేంజ్ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు మనకి వన్ మంత్ బర్డ్ కూడా మన దగ్గర సేల్ సేల్ ఉంటాయి every time.
సేల్ ఉంటాయి every time, any time.
Okay,
Three sixty degrees one day chicks, one month chicks and full birds
full birds మొత్తం కూడా సేల్కి అయితే అమ్మకానికి మనకి.
ఎప్పుడు ఉంటాయండి, రెడీగా ఉంటాయి మనకి.
ఓకే, చూసుకోవచ్చు. వన్ మంత్ది మనకైతే ఎయిటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ మధ్యలో ఉంటుంది.
అవునండి, అవును అవునండి అవునండి.
మనకి మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది, తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఓకే, ఎందుకంటే చాలామంది బ్రూడింగ్ స్టేజ్లో లాస్ వచ్చిన వాళ్ళు వన్ మంత్ తీసుకుంటే బాగుంటుంది.
వన్ మంత్ తీసుకుంటారు. బ్రూడింగ్ అందరికి రాదండి. మెయిన్ ఏంటంటే బ్రూడింగ్లో పిల్లలు చాలా దెబ్బతింటాయి, అందుకని అందరి వల్ల కాదు.
అవును,
ఆ బ్రూడింగ్ ఎక్స్పో చేసేవాళ్ళకి బాగుంటుందండి.
బాగుంది. అదొకటి ఆ స్టేజ్ దాటిందంటే కథం ఇక మనం one month వచ్చిందంటే
వన్ మంత్ వన్ మంత్ తర్వాత వన్ వన్ పోతాయండి, వన్ మంత్లో కూడా ఉంటాయి, కానీ బ్రూడింగ్ స్టేజ్ అంత పోవు అంతే.
ఉంటాయి. ఓకే ఓ ఓకే సార్, ఇప్పుడు ఈ మూడు వేల పిల్లలతో స్టార్ట్ చేసారు అనుకోండి, అప్పుడు మోటాలిటీ ఎంతవరకు మేబీ లిఫ్టింగ్ స్టేజ్ వరకు ఎంతవరకు?
ఓ టెన్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుందండి, ten Percent guarantee ఉంటుంది, టెన్ పర్సెంట్ మార్టాలిటీ ఉంటుంది.
Ten percent. Okay, lifting stage వరకు ఒక ten percent. Okay, మనకి సార్ ఇక వర్కర్ విషయానికి వస్తే వాళ్ళకి ఎలాంటి మనం సలహాలు ఇవ్వాలి వాళ్ళని మనం?
మనం ఎవ్రీడే ఫీడ్ ఒక మేము త్రీ టైమ్స్ ఇస్తాము.
ఓకే
మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి. వాటర్ కంటిన్యూగా వచ్చేటట్టుగా మన సిస్టమ్ పెట్టేసాము.
ఓకే, ఇప్పుడు దీంట్లోకి డ్రింకర్స్లోకి వచ్చేసాయి సార్ వాటర్ చూసుకోవచ్చు.
వాటర్ డ్రింకర్లోకి వచ్చేస్తాయండి వాటరు.
ఈ వాటర్లో వచ్చేస్తే అవి తాగుతుంటాయి కంటిన్యూషన్గా, ఇట్లా చేసుకోవాలి.
మనం ఏం చేస్తామంటే మెడిసిన్స్ కావాలంటే వెనక బయట ట్యాంక్ ఉంటుంది, ఆ ట్యాంక్లో మెడిసిన్ కలిపేస్తాం, దాని నుంచి దానికి వచ్చేస్తాయండి డ్రింకర్లకి.
ఓకే, కలిపేస్తే దీంట్లోకి వచ్చేస్తాయి. ఓకే, అట్లా కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు దీంట్లో మనం ఈ ఫీడర్స్ వేస్తే ఫీడర్స్, ఓకే, దీంట్లో ఫీడర్స్ వేస్తారు చూసుకోవచ్చు మొత్తం కూడా.
ఫీడర్స్ అండి
సార్ ఎన్ని ఫీడర్స్ ఎన్ని డ్రింకర్స్ ఉంటాయి సార్ ఒక ఈ త్రీ థౌజండ్ దాంట్లో?
ఇవి ఇంచుమించుగా ఒక యాభై ఫీడర్లు, యాభై డ్రింకర్లు ఉన్నాయండి.
ఓకే, యాభై ఐదు యాభై అట్లా పెట్టేసి అట్లా
యాభై పెట్టామండి. ఒక యాభై యాభై డ్రింకర్లు ఫీడర్లు పెట్టేసాం.
పెట్టేస్తే ఇక అవి అవే తింటుంటే
అవే తింటాయండి. ఒక ఎవ్రీ ఫైవ్ ఫీట్కి ఒకటి పెట్టామండి మేము.
ఫైవ్ ఫీట్కి ఒకటి. ఓకే, చూసుకోవచ్చు మొత్తం కూడా ఫామ్ చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ సిద్దిపేట జిల్లా గజ్వెల్ గజ్వేల్ దగ్గర గజ్వేల్ దగ్గరే ఉంటుంది సార్.
దగ్గరే ఉంది.
గజ్వేల్ దగ్గరే ఉంటుంది. మనకి షామీర్పేటకి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
ఈ షామీర్పేటకి పదిహేను కిలోమీటర్లు వస్తుంది.
పదిహేను. షామీర్పేటకి అయితే పదిహేను కిలోమీటర్ దూరంలో వీళ్ళ ఫామ్ ఉంది, జేఎం ఫార్మ్స్. ప్రజెంట్ అయితే ఇక్కడ నాటుకోళ్ళు అమ్మకానికి ఉన్నాయండి. మనకైతే మొత్తం సోనాలి, మొత్తం సోనాలే కదా సార్?
మొత్తం సోనాలి.
మొత్తం సోనాలి బ్రీడ్కి సంబంధించిన కోళ్ళు అయితే ఇక్కడ సేల్కు ఉన్నాయి. మీకైతే ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు. ఇక్కడ ఫుల్ బర్డ్స్ ఉన్నాయి, వన్ మంత్ చిక్స్ ఉన్నాయి, అట్లాగే వన్ డే చిక్స్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఇక్కడైతే సేల్కు ఉన్నాయి. వీటికి వ్యాక్సిన్లు ఏం అవసరం లేదా సార్ ఇప్పుడు? ఇక లిఫ్టింగ్ స్టేజ్ అప్పుడు ఇక
ఇంకేం లేవండి, అయిపోయినాయి. ఇంకా తర్వాత వాళ్ళు కనుక ఎగ్స్ గురించి లేయింగ్ గురించి ఉంచుకుంటే వ్యాక్సిన్ చేసుకోవాలండి.
వ్యాక్సిన్ చేసుకోవాలి. ఓకే, దీంట్లో ఫీమేల్ మేల్ రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
మేల్ రెండు ఉన్నాయండి, రెండు ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఈ స్టేజ్ వాళ్ళు ఎక్కువ మంది తీసుకెళ్ళి ఎగ్స్ లేయింగ్ ఉంచుకుంటారండి.
అచ్చా, ఓకే, ఎగ్స్ మళ్ళా.
మళ్ళీ ఎగ్స్ ప్రొడక్షన్కి చేసి పెట్టుకుంటారు.
ఓకే సార్,
ఎందుకంటే ఎగ్స్ దీనికి టేబుల్ ఎగ్స్కి మంచి డిమాండ్ ఉందండి.
డిమాండ్ ఉంది. ఓకే,
మేము సిటీలో వచ్చేసి ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ రూపీస్ అమ్ముతామండి ఈచ్ ఎగ్.
అమ్ముతారు. ఓకే, పిచ్చి. ఓకే, ఇప్పుడు ఈ ఎగ్ అంటే ఇవన్నీ ఇప్పుడు ఎగ్స్ పెడితే సార్ ఇంకా స్టేజ్ వచ్చేసిందా?
ఇంకొక వన్ మంత్ అండి, ఇంకో వన్ మంత్ వన్ మంత్లో ఎగ్స్కి వచ్చేస్తాయి.
వన్ మంత్, వన్ మంత్లో మనకి ఎగ్స్ ఎగ్స్కి వచ్చేస్తాయి. ఓకే
ఫస్ట్ ఒక ట్వంటీ థర్టీ అవ్వగానే ట్వంటీ అవ్వగానే కొంచెం గ్యాప్ తీసుకుంటే మళ్ళీ పెడుతుంటాయి. మన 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 కోళ్ళు ఊరు కోళ్ళలాగా పొదగవు ఇవి.
ఓకే ఓకే పోదు. ఓకే, పెడతా ఉంటాయి.
గ్యాప్ తీసుకుంటే ఇవి పెడతా ఉంటాయి అంతే.
ఓకే, కంటిన్యూషన్గా మనకి ఎన్ని వరకు పెట్టవచ్చు సార్ అందాదా ఇయర్లీ?
ఇవి ఇవే సంవత్సరానికి ఒక రెండు వందల రెండు వందల యాభై ఎగ్స్ దాకా పెడతాయండి.
రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎగ్స్ ఒక ఇయర్లీ వచ్చేసి ఒక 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 పెట్ట అనేది పెడుతుందని కూడా చెప్పడం జరుగుతుంది.
ఇయర్ పెట్టచ్చు పెడతాయి.
ఆ ఎగ్ ఎగ్ కాస్ట్ వచ్చేసి మనం బయట కూడా సేల్ చేసుకున్న ఫిఫ్టీన్ టు బండి.
బాగా బాగా మంచి డిమాండ్ ఉందండి సేల్.
ఓకే, ఫిఫ్టీన్
బయట మేము ఫిఫ్టీన్ రూపీస్ నుంచి ట్వంటీ రూపీస్ దాకా అమ్ముతున్నామండి.
ఓకే, పదిహేను నుంచి ఇరవై రూపాయల వరకు కూడా మనకి ఎగ్ సేల్ కూడా దీంట్లో ఉంది.
హోల్సేల్గా అయితేనే పది రూపాయలు అమ్ముతున్నాము.
పది రూపాయలు అమ్ముతారు. ఓకే ఓకే, దీంట్లో మీట్ పరంగా బాగానే ఉంది, మనకి ఎగ్ పరంగా బాగానే ఉంది.
బాగానే ఉంది.
మీట్ ఎంత sir cost?
Meet వచ్చేసి ఇప్పుడు మేము ఈ బర్డ్స్ టూ ఫిఫ్టీ రూపీస్ అమ్ముతున్నామండి.
Two fifty rupees mixing.
Mixing
Okay, two fifty rupees అమ్ముతారు.
mixing two fifty rupees అమ్ముతున్నాం live.
okay, Live. Okay, live అయితే
మా దగ్గరికి వచ్చి ఇక్కడ మొత్తం బల్క్లో తీసుకెళ్ళిపోతారు.
తీసుకెళ్ళిపోతున్నారు. ఓకే,
మేము అదే మా మా కౌంటర్ సేల్ అయితేనేమో each bird five hundred rupees అండి.
ఫైవ్ హండ్రెడ్ అమ్ముతారు. ఓకే, ఇప్పుడైతే మనకి ఇక్కడ ఫామ్ దగ్గరికి వస్తే టూ ఫిఫ్టీ రూపీస్ సార్ ఎట్లా?
కాదండి, ఫామ్ దగ్గరికి వచ్చి హోల్సేల్ అంటే మొత్తం లిఫ్ట్ చేస్తే టూ ఫిఫ్టీ రూపీస్ ఇస్తామండి KG, per KG.
అచ్చా అచ్చా, మొత్తం అన్నీ తీసు టూ ఫిఫ్టీ. Okay okay, సింగిల్గా తీసుకుంటే మాత్రం
అదే లేదు సింగిల్ పీసులు పది పీసులు ఐదు పీసులు తీసుకునే వాళ్ళకి five hundred rupees per each bird.
five hundred each bird వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చూపిస్తుంది. అది ఎంత ఉన్నా కూడా వన్ అండ్ హాఫ్.
ఎంత ఉన్నా ఎంత ఉన్నా తీసుకోండి.
ఓకే, ఇప్పుడు ఎంత ఉన్నాయి సార్ అంత బరువు ఎంత వచ్చాయి?
ఇప్పుడు ఇప్పుడు మెయిల్స్ వచ్చేసి వన్ పాయింట్ త్రీ దాకా ఉన్నాయండి.
One point three. Okay ఓకే,
One point three one point four ఉంది. ఫిమేల్ వచ్చేసి వన్ అబవ్ ఉన్నాయండి.
వన్ ఏబో ఉన్నాయి.
మెయిల్
ఓకే, మీరు స్టార్టింగ్లో ఎంత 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 ఖర్చుతో పెట్టారు సార్ యాక్చువల్గా? ఎంత పెట్టుబడి పెట్టారు మీరు?
మేము మొత్తం అప్పుడుట్లో ఒక టెన్ ల్యాక్స్ షెడ్లకి ఇన్వెస్ట్ చేసామండి.
పది లక్షల షెడ్లకైనాయి. ఓకే,
షెడ్లకి ఇన్వెస్ట్ చేసాము. తర్వాత ఈ కోళ్ళ మీద ఒక టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేసాము.
టెన్ ల్యాక్స్ అయింది. మొత్తం ఇరవై లక్షలతోనే పెట్టుబడి పెట్టారు.
స్టార్ట్ చేసాము స్టార్ట్ చేసాము.
ఓకే, పెట్టుబడి పెట్టారు. ఇప్పటికైతే ఇప్పుడు బాగానే ఉందా సార్?
పర్వాలే, ఈ బ్యాచ్ పర్వాలే.
పర్వాలేదు. ఈ బ్యాచ్ అంటే త్రీ మంత్స్కి ఒక బ్యాచ్ సార్, ఫోర్ మంత్స్కా?
ఇది యాక్చువల్గా ఫోర్ మంత్స్ అండి, ఫోర్ మంత్స్ పడుతుంది.
ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ పడుతుంది. ఓకే,
ఒక త్రీ మంత్స్ అంటారు కానీ త్రీ మంత్స్కి మనం లిఫ్ట్ చేయలేము.
సో Okay, ఫోర్ మంత్స్.
four months పడుతుంది, నాలుగు నెలలు పడుతుంది.
ఓకే, నాలుగు నెలలు అయితే మనకి ఒక బ్యాచ్ అయితే తీస్తారు.
త్రీ మంత్స్ నుంచి స్టార్ట్ చేస్తాం, ఫోర్ మంత్స్లో ఎండింగ్ అయ్యే లోపల లిఫ్టింగ్ అయిపోతాయండి.
ఓకే సార్, ఇప్పుడు లిఫ్టింగ్ అయ్యే వరకు ఒక బర్డ్ మీద ఎంత ఖర్చు వస్తుంది, మనకి ఎంత లాభం వస్తుంది, ఎంత మిగులుతుంది?
అదే మనకి వచ్చేసి యాక్చువల్గా ప్రాపర్ ఫీడ్ పెడితేనేమో మనకు ఒక ఫిఫ్టీ రూపీస్ మిగులుతుందండి ఒక బాడీ మీద.
ఒక బర్డ్ మీద యాభై రూపాయలు మిగులుతుంది. ఓకే
లేదు మనం వేరే వేరే ఆల్టర్నేటివ్ చూసుకొని కొన్ని అంటే బిఎస్ఎఫ్ లార్వా అని, ఆ తర్వాత మునగాకని, లేకపోతే బొప్పాయి ఆకులు అవి ఇవి అట్లాంటివన్నీ చేసుకుంటే మనం తక్కువ రేట్లు కొంచెం తీసుకుంటే ఫీల్డ్లో తగ్గించుకుంటే రేటు మన ప్రాఫిట్ పెరుగుతుంది,
ఓకే ఓకే, ఫీల్డ్లో ఖర్చు తగ్గించుకుంటే ప్రాఫిట్ అనేది పెరుగుతుంది పెరుగుతుంది.
ప్రాఫిట్ పెరుగుతుంది.
ఓకే, ఇలాంటి
అదే మనం కనుక కంపెనీ ఫీడ్ తీసుకొని పెడితే పెద్దగా ప్రాఫిట్ ఏమి ఉండదండి.
ఏముండదు. ఓకే, ఇదైతే మీరేం సజెస్ట్ చేస్తారు?
అదే
ఇది సజెస్ట్ చేస్తారా రైతులకి మనకి ఈ మునగాకులు కానీ లేకపోతే ఈ వీటికి పన్ను పెట్టుకో చేసుకోవాలి
అన్నీ పెట్టుకోవాలండి, అన్నీ చేసుకోవాలండి. చేసుకుంటే ఫీడ్ కాస్ట్ తగ్గించుకుంటేనే ప్రాఫిట్ సార్ ఇది.
ప్రాఫిట్స్.
మనం హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ట్వంటీ రూపీస్ లోపల ఖర్చుతో పెట్టి చేసుకుంటే టూ హండ్రెడ్ రూపీస్ బాడీ వెళ్ళినా కూడా మనకు ఎయిటీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ మిగులుతాయండి.
ఓకే, మొత్తం అంటే రైతులకి ఎక్కడ ఎక్కడ నష్టపోతారు సార్ యాక్చువల్గా దీంట్లో ఈ రంగంలో
అది డిసీజ్ వచ్చిపోతాయండి. డిసీజ్ వచ్చి చనిపోయినప్పుడే రైతు నష్టపోతాయండి మ్యాక్సిమం.
నష్టపోతారు? ఓకే, అది రాకుండా మనం
మామూలుగా డిసీజులు పెద్దగా కాకుండా ఉన్నప్పుడైతే పెద్ద ఏమి ఉండవండి ప్రాబ్లం.
ఏముండదు. ఓకే, ఇలాంటివి మనం జాగ్రత్త చూసుకుంటే మాత్రం సక్స్.
వ్యాక్సిన్స్ కరెక్ట్గా వేసుకోవాలండి. కరెక్ట్గా ఇన్ టైంలో డిసీజ్ ఏదైనా వస్తే ఇమ్మీడియట్లీగా మా మెడిసిన్ వేసుకునేటట్టు ఉండాలి.
ఓకే
మనకి ఎప్పుడు ఆన్లైన్లో ఒక డాక్టరు కన్సల్టేషన్ ఉండాలి.
ఓకే ఓకే
ఇమీడియట్లీగా అతను రియాక్ట్ అవ్వాలి, ఇమీడియట్లీ మెడిసిన్ వేయాలి. వేస్తే మనకి మోర్టాలిటీ తగ్గుద్ది పర్సంటేజ్.
తగ్గుతుంది. ఓకే,
అదే కనుక వన్ డే ఇవాళ మోర్టాలిటీ ఒక పది వచ్చినాయి అంటే పట్టించుకోకపోతే రేపొద్దున హండ్రెడ్ అయిపోతాయండి.
వన్ మంత్ వాటికి ఏ ఫీడ్ వేసుకోవాలి?
అది మామూలుగా లేయర్ చిక్ క్రమ్స్ అని ఉంటాయండి, అవి వేసుకోవాలండి, సరిపోద్దండి.
ఓకే, అది అది వేసుకుంటే మనకి సరిపోతుంది. ఓకే, డైలీ వచ్చేది మనకి త్రీ టైమ్స్ దానా వేస్తున్నారు.
దాని వేస్తామండి మేము కంపల్సరీ త్రీ టైప్స్ వేస్తాం.
ఓకే, త్రీ టైమ్స్ వేస్తారు.
సెవెన్ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వేస్తాం, ట్వెల్వ్ ఓ క్లాక్ వేస్తాం, మళ్ళీ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వేస్తాం.
ఓకే, ఒక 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 చిక్ సార్ మనకి లిఫ్టింగ్ స్టేజ్ వచ్చే వరకు ఎన్ని కేజీలు దానా తింటుంది అందాదా?
జనరల్గా అయితే ఫోర్ కేజెస్ అయితే మినిమం తింటుందండి, మినిమం తింటుంది.
మినిమం తింటుందా? ఓకే, నాలుగు కేజీల దానా తింటుంది, పట్టు పక్కా తింటుంది.
నాలుగు కేజీలు దానా పక్కా తింటుంది.
ఓకే ఓకే సార్, మన దగ్గర అయితే ఎనీ టైం కూడా one month one day chick lifting bird full bird కూడా మనకు సేల్కి ఉంటాయి.
ఫుల్ బర్డ్ కూడా ఉంటుందండి, ఎనీ టైం ఉంటాయండి.
ఎనీ టైం కూడా సేల్కి ఉంటాయి. ఇక్కడ జేఎం ఫార్మ్స్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఈ షెడ్స్ కూడా చాలా మొత్తం కూడా రెండు షెడ్స్ ఉన్నాయి కదా సార్?
అవునండి,
మొత్తం టూ షెడ్స్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి వన్ మంత్ ఉంటాయి. దీంట్లో అయితే మొత్తం కూడా లిఫ్టింగ్ స్టేజ్కి వచ్చే బర్డ్స్ కూడా దీంట్లో ఉంటాయి. మొత్తం కూడా ఇప్పుడు వన్ మంత్ ఎన్ని ఉన్నాయి సార్ అందాజ? ఎన్ని వేల పిల్లలు ఉన్నాయి?
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయండి.
టూ థౌసండ్ మొత్తం ఓవరాల్గా కలిపి ఒక సిక్స్ thousand fifty days.
ఇది వన్ మంత్ కాదండి, ఈ fifty days ఉన్నాయండి.
Okay, one month పైనే ఉన్నాయి. ఓకే, మొత్తం కూడా ఇప్పుడు మొత్తం ఓవరాల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి సార్? ఒక సిక్స్ థౌసండ్ దాకా ఉంటాయి, ఫైవ్ థౌసండ్ దాకా.
ఒక ఫైవ్ థౌజండ్ దాకా ఉంటాయి.
ఒక ఐదు వేల పిల్లలతో అయితే ఇక్కడ ఐదు వేల చిక్స్ అయితే ఉన్నాయి. మొత్తం సోనాలి బ్రీడే.
సోనాలి బ్రీడ్,
ఓకే, మొత్తం కూడా ఇప్పుడు మొత్తం స్టేట్లో మొత్తం ఎక్కడ కూడా చూసినా సోనాలి బ్రీడే కదా సార్?
సోనాలి బ్రీడ్ ఎక్కువ బాగానే ఉంది.
రైతులు బాగానే ఉందా సార్? బాగానే ఉంది. టేస్ట్ విషయానికి వస్తే మీట్ పర్పస్కి అయితే లేయింగ్ పర్పస్లో దానిలో కూడా సేల్స్ బాగున్నాయి.
అవును, బాగుందండి. ఇప్పుడు సేల్స్ బాగుందండి.
ఎగ్స్ ఎగ్స్ కూడా బాగా టేస్ట్ కూడా.
అవునండి, మా దగ్గర ఎగ్స్ కూడా ఉందండి, వేరే షెడ్ ఉంది.
వేరే షెడ్ ఉందా? ఒకసారి అది కూడా చూపిస్తారా సార్?
ఓకే, చూపిస్తాను.
ఓకే, ఎగ్స్ కూడా మనకి ఇక్కడైతే వేరే షెడ్ కూడా ఉంది. ఇక్కడైతే ఫోర్ మంత్స్ బర్డ్స్ ఇవన్నీ కూడా నాలుగు నెలల బర్డ్స్ ఇవి చూసుకోవచ్చు. ఎగ్స్ దీంట్లో పెడితే సార్ ఇప్పుడు?
పెడతాయండి.
ఓకే, కంటిన్యూషన్గా దీంట్లో అయితే ఇయర్లీ ఒక two hundred to two fifty eggs అయితే దీంట్లో ఓకే ఓకే దీంట్లో ఎగ్స్ ఉంటాయి దీంట్లో.
ఇగోండి, ఇదిగోండి ఎగ్స్ ఇదిగోండి.
ఓకే, ఓన్లీ ఇలా లోపలికి వెళ్ళి ఇట్లా పెడుతుంటాయి కదా సార్.
అవునండి
ఒకసారి చూపి సురేష్, చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం కూడా ఇవన్నీ కూడా ఎగ్స్. ఇయర్లీ మనకైతే ఒక two two hundred to two fifty పెడతాయి కదా సార్.
అవునండి.
రెండు చూసుకోవచ్చు. ఎగ్ మొత్తం కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ రూపీస్ అయితే ఇక్కడ బయట మార్కెట్లో. హోల్సేల్గా అయితే మనకి
హోల్సేల్కి అయితే మేము అమ్మట్లేదు, మేము అన్నీ రీటైల్ అమ్ముతాం.
అమ్మట్లేదు, రీటైల్ అమ్ముతారు. ఓకే, పది రూపాయలు ఉంటుంది సార్.
మామూలుగా హోల్సేల్ అయితే పది రూపాయలు ఉంటుందండి.
ఇప్పుడు ఫైనల్గా రైతులకి జేఎం ఫార్మ్స్ నుంచి మీరేం ఇట్లా చెప్ ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ఎగ్స్ కావాలన్నా కూడా వన్ డే చిక్స్ కావాలన్నా, వన్ మంత్ చిక్స్ కావాలన్నా, టూ మంత్స్ కావాలన్నా, అండ్ ఫైవ్ ఫుల్ బర్డ్ కావాలన్నా కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి.
ఓకే
చాలామంది మా దగ్గర ఏంటంటే ఫుల్ బర్డ్ తీసుకెళ్ళి ఎగ్స్ గురించి పెట్టుకుంటారండి ఎక్కువ.
ఓకే
అందుకని మా దగ్గర ఎక్కువ ఫుల్ బర్డ్స్ తీసుకెళ్తున్నారు.
తీసుకెళ్తున్నారు
ఇది మా దగ్గర ఉన్న బ్రీడ్ ఏంటంటే వెస్ట్ బెంగాల్ బ్రీడ్ మొత్తం.
West Bengal. Okay, బాగుంటుందా సార్ అది?
so బాగుంటుందండి. అంటే డిసీజ్ వాటికి అంత తొందరగా అటాక్ కావు.
ఓకే ఓకే ఓకే
రెండు ఉన్నాయండి దీంట్లో, మహారాష్ట్ర ఉంటుంది, వెస్ట్ బెంగాల్ ఉంటుంది.
ఓకే ఓకే బాగుంది.
వెస్ట్ బెంగాల్ బ్రీడ్ కొంచెం బా బెటర్ అంటారు అంతే.
ఓకే, ఈ వెస్ట్ బెంగాల్ నుంచి తీసుకొచ్చింది అన్నిటి కొంచెం తట్టుకోలే. ఓకే, బడ్ అనేది తట్టుకుంటుంది, క్లైమేట్కి వెదర్కి అయితే తట్టుకుంటుంది తక్కువ.
క్లైమేట్ గీమేట్కి తట్టుకోవడం, అదే డిసీజులు తక్కువ రావటం ఉంటాయని అంటారు.
ఓకే ఓకే
మా దగ్గర కూడా అసలు ఏం లేవండి డిసీజులు పెద్దగా.
ఓకే ఇప్పుడు ఇదైతే మనకి బెస్ట్ బ్రీడ్ అని మీరైతే చెప్తున్నారు.
Best breed.
సార్ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది కాబట్టి ఇదంతా ప్రాసెస్లో ఉంది. మీకు ఎవరికైనా బర్డ్స్ కావాలంటే మాత్రం వీడియో పైన సార్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you sir, thank you very much.
Thank you thank
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.